Hi friends, welcome back to my channel Andhra Kutti beauty and home. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసినప్పుడే అర్థమైంది కదండి, ఈ వ్లాగ్ మొత్తం చిల్డ్రన్స్ డే రోజు వ్లాగ్ అండి. ఇది మా స్కూల్లో చిల్డ్రన్స్ డే మేము ఎలా జరుపుకున్నాం ఏంది అనేది నేను క్లియర్గా డీటెయిల్గా వ్లాగ్ రూపంలో మీకు షేర్ చేస్తున్నాను. మేము చిల్డ్రన్స్ డే ముందు రోజు పిల్లలకి essay writing, speech, games, songs, drawing అన్నీ కండక్ట్ చేశాము. ఆ వీడియోస్ని నేను మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు ప్రజెంట్ చూస్తున్నవన్నీ హయ్యర్ సెక్షన్ వాళ్ళ పిక్స్, వీడియోస్ అన్నీను. వీళ్ళందరూ 6th 7th వాళ్ళు. ఇయర్లో ఈ ఒక్క రోజు మాత్రమేనండి వీళ్ళ ఇష్ట ప్రకారం ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటూ ఉంటారు, బాగా ఎంజాయ్ చేస్తారు పాపం. ఈ ఒక్క రోజే వీళ్ళల్లో ఉన్న టాలెంట్ మొత్తం బయటపడిపోతుందండి. పిల్లల్లో టాలెంట్ చూడాలంటే ఈరోజు మాత్రమే చూడొచ్చు. ఎందుకంటే స్టడీ అవర్స్, హోంవర్క్స్, యాక్టివిటీస్, చదువు అంటూ చాలా బిజీగా ఉంటారు పిల్లలు.
హ్యాపీ చిల్డ్రన్స్ డే బంగారం. ఓకే, ఏం చేస్తున్నారు? బొమ్మలు వేసుకుంటున్నారా? Okay, enjoy.
Children's day రోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళని నేను విష్ చేసేసి ఆ డయాగ్రామ్ నేనే వేశానని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇలా వేసానండి, ఆర్ట్ బై ప్రవీణ అని రాశాను. కానీ నాకేం పెద్ద నచ్చలేదు, అందుకే నేను వచ్చేసి అటొకటి ఇటొకటి ఫ్లవర్స్ వేశాను. వేసేసిన తర్వాత నా సెక్షన్లో పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి సో నేను వాళ్ళతో జస్ట్ సెల్ఫీ మాత్రమే కూర్చొని తీసుకున్నాను. వీళ్ళందరూ వేరే క్లాసెస్ వాళ్ళు నా క్లాస్లోకి వచ్చి ఫొటోస్ దిగారు. నాకు చాలా హ్యాపీగా ఉండింది. ఎందుకంటే ఈ బోర్డు చూడండి, ఈ బోర్డు పైన వేసిన పిక్స్ ఇంకా చాలా బాగున్నాయి. బట్ వీటితో పోలిస్తే నాది మంచిగా ఉందంట, అందుకనేసి దిగారు. బట్ నాకైతే ఏం పెద్ద నచ్చలేదు, ట్రై చేశాను అంతే. ఇక అదర్ క్లాసెస్ పిల్లలు వచ్చేసి పిక్స్ తీసుకొని వెళ్ళిన తర్వాత బ్రేక్ బెల్ కొట్టారండి. బ్రేక్ బెల్లో ఇంకా పిల్లలందరూ స్నాక్స్ తింటూ ఉన్నారు.
ఈ స్నాక్స్ తినడం అనే కాదు కానీ డ్రాయింగ్ అయితే చాలా బాగా వేశారండి. నేనైతే క్లాస్ అయితే ఏది టీచ్ చేయలేదు. ఇది వచ్చేసి యూకేజీ ఏ సెక్షను. నేను ఈ సెక్షన్కేను క్లాస్ టీచరు. తిని చూడండి, హాయ్ ఏం ఊపుద్దో. బ్రేక్ బెల్ అయిపోయిన తర్వాత ఆడిటోరియంలో కొద్దిసేపు 5 మినిట్స్ మాత్రమే స్పీచ్ ఇచ్చారు sir.
Wow, thank you Mahendra. Thank you.
బ్రేక్లో మేము కూడా సమోసా తినేసి ఇక ఆడిటోరియంలోకి వచ్చేసాము. వచ్చిన తర్వాత పిల్లలు చూసారు కదండి ఎలా డ్యాన్స్ చేశారో. పిల్లలతో పాటు మా ఆయమ్మ కూడా బాగా డ్యాన్స్ చేసింది, బాగా ఎంజాయ్ చేసింది అన్నమాట. నెక్స్ట్ వీళ్ళకి ప్రైజెస్ ఇచ్చారండి మా ప్రిన్సిపల్ సార్. ఇప్పుడు ప్రైజెస్ తీసుకుంటున్న పిల్లలందరూ వచ్చేసి యూకేజీ అండి. స్టార్టింగ్ ఒక వీడియో ఉంది కదండి, దాంట్లో హయ్యర్ సెక్షన్ వాళ్ళకి ప్రైజెస్ అనేవి ఇచ్చారు. ఇప్పుడు తీసుకున్న వాళ్ళందరూ యూకేజీ వాళ్ళు. నెక్స్ట్ ఫైనలీ మేము చిల్డ్రన్స్ డే రోజు చాక్లెట్స్ లాంటివి ఇవ్వకుండా బిస్కెట్స్ ఇచ్చాము. I hope నేను పెట్టిన ఈ చిన్న వ్లాగ్ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.